నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ numerologist and money power trainer Vishwaksen గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నారా? అయితే బిజినెస్ పెట్టుకోవాలి అన్నా కూడా న్యూమరాలజీ ప్రకారం దాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, అసలు ఏం చేయాలి అనే డౌట్స్తో సతమతం అవుతున్నారా? మరి ఈ డౌట్స్ అన్నిటికీ కూడా తగిన వీడియో నేను చేయడానికి ప్రయత్నిస్తాను. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, కొంతమందికి బిజినెస్ పెట్టుకోవాలి అనే థాట్ ఉంటుంది. మెన్ కావచ్చు, ఉమెన్ కావచ్చు, ఎవరైనా సరే బిజినెస్ పెట్టుకోవాలి అంటే ఈ న్యూమరాలజీ ప్రకారం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఇది డేట్ ఆఫ్ బర్త్లో తీసుకోవాలా, లేకుంటే బిజినెస్ పెట్టే తేదీలో తీసుకోవాలా, సంవత్సరంలో తీసుకోవాలా, అసలు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలంటారు బిజినెస్ పరంగా?
ఇప్పుడు మనం కనుక బిజినెస్ చూస్తే బిజినెస్ అనేది చాలా లక్షల్లో కోట్లలో కూడుకుందండి, మామూలు విషయం కాదు. మనం బిజినెస్ పెట్టేటప్పుడు గనక చిన్న చిన్న విషయాలు గనక మనం ఫాలో అవ్వకపోతే మనం చాలా డబ్బుల్ని కోల్పోవాల్సి ఉంటుంది. ఇటువంటి జాగ్రత్తలు పాటించకే చాలామంది ఒక 2 నెలలకో 3 నెలలకో బిజినెస్ క్లోజ్ చేసి వేరే వృత్తిని ఎంచుకుంటూ ఉంటారు. ఎందుకు మీకు బిజినెస్ కలిసి వస్తుందా లేదా అనేది మీ డేట్ ఆఫ్ బర్త్ మీద ఆధారపడి ఉంటుంది. మీ బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. మీ డేట్ ఆఫ్ బర్త్ని అనాలిసిస్ చేస్తే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ నంబర్ ఉంది, మీకు బిజినెస్ సూట్ అయ్యే నంబర్స్ మీ దాంట్లో ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటి అంటే, మీ బర్త్ చార్ట్లో మీ పుట్టుక బిజినెస్కి రిలేటెడ్ ఉందా, మీ బర్త్ జాబ్కి రిలేటెడ్ ఉందా అనేది తెలిసిపోతుందా.
సార్, ఇక్కడ ఇంకో డౌట్ సార్. ఇప్పుడు నార్మల్గా బర్త్ డేట్ అంటే బర్త్ విషయానికి వస్తే డేట్ విషయం ఒకటే చూసుకుంటే సరిపోతుందా, లేకుంటే పుట్టిన గంటలు, నిమిషాలు, గడియలు అవి కూడా ఉంటాయి కదా?
చాలా మందికి డౌట్ వస్తుందండి. న్యూమరాలజీలో మనం ఏం చూస్తాము అంటే, మీరు ఏ డేట్లో అయితే పుట్టారో దాన్ని బర్త్ నంబర్ అని అంటారు. న్యూమరాలజీలో బర్త్ నంబర్ ఉంటుంది, డెస్టినీ నంబర్ ఉంటుంది. అంటే మీరు పుట్టిన తేదీని బర్త్ నంబర్ అంటారు. మీ పుట్టిన తేదీ, నెల, సంవత్సరం అంటే డేట్, మంత్, ఇయర్ అంతా కూడితే ఒక నంబర్ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు చూడండి, మార్చ్ 4, 2003 ఒక డేట్ ఆఫ్ బర్త్ని తీసుకోండి. దీంట్లో మార్చ్ 4 అంటే 4 అనేది బర్త్ నంబర్ అవుతుంది. డెస్టినీ నంబర్ మనం ఎలా చూస్తామంటే డేట్, మంత్, ఇయర్ చూస్తాం. 4 ప్లస్ మార్చ్ ప్లస్ 203. మీరు టోటల్ గనక కౌంట్ చేసి చూస్తే 4 + 3 7, 2003 అంటే 5 అవుతుంది. అంటే 7 + 5 మీకు వచ్చేసి 12 అవుతుంది, అంటే 3 అవుతుంది. అంటే 4/3 కాంబినేషన్. 4/3 కాంబినేషన్ వాళ్ళు తప్పనిసరిగా బిజినెస్సే చెయ్యాలి. అంటే 4 నంబర్ మనకు రాహు కాబట్టి ఇటువంటి వాళ్ళు బిజినెస్ చేయొచ్చు. బిజినెస్తో పాటు సేల్స్ మార్కెటింగ్ కూడా చేయొచ్చు, IT సెక్టార్లోకి వెళ్ళొచ్చు, సాఫ్ట్వేర్లోకి వెళ్ళొచ్చు, మీడియా రంగంలోకి రావచ్చు. ఎందుకంటే 4 నంబర్ ఇప్పుడు మీడియాని ఏలుతుందంతా 4 నంబరే, టెక్నాలజీ. ఇలా మీ బర్త్ చార్ట్ని బట్టి మీరు బిజినెస్ చేస్తే చాలా చాలా బాగా సక్సెస్ అవుతారు. ఇంకోటి ఏంటంటే అండి, ఎవరైనా సరే బిజినెస్ చేసేటప్పుడు మీరు ఏ సంవత్సరంలో చేస్తున్నారో ఇది చాలా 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 ఇంపార్టెంట్. మీ డేట్ ఆఫ్ బర్త్కి కరెంట్ ఇయర్ ఇప్పుడు 2025 ఉంది. 25 అంటే 2025 మీరు టోటల్ చేస్తే 9 వస్తుంది. ఈ 9 మీ డేట్ ఆఫ్ బర్త్కి బిజినెస్ స్టార్ట్ చేయడానికి అనుకూలమైందా కాదా అనేది చెక్ చేసుకోవాలి. అనుకూలమైందైతేనే చేయాలి, లేకపోతే ఒక 1 ఇయర్ వెయిట్ చేసి అయినా తర్వాత స్టార్ట్ చేయొచ్చు. మనం స్టార్ట్ చేసే ఇయరే మన బిజినెస్ ఎన్ని కాలం పాటు, ఎన్ని రోజుల పాటు నిల్చుంటుందనేది ఆ ఇయర్ మీద ఆధారపడి ఉంటుంది. అది చాలా చాలా ఇంపార్టెంట్.
ఒకవేళ ఇవి చూసుకోకపోవడం వల్లనే చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేసి కొంతకాలానికే మళ్ళీ వాటిని ఆపేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక రీజన్.
ఇది ఒక రీజన్ అండి. మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే అండి, రాంగ్ బిజినెస్ మాత్రం చెయ్యొద్దు. ఉదాహరణకు ఇప్పుడు 4వ నంబర్ వాళ్ళు ఉన్నారనుకోండి, 4వ నంబర్ వాళ్ళు వీళ్ళకు రాంగ్ బిజినెస్ ఏంటి? వాటర్ రిలేటెడ్ బిజినెస్ రాంగ్ అండి. వీళ్ళు ఈ రాంగ్ బిజినెస్ వాటర్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, డైరీ ప్రోడక్ట్స్ కానివ్వండి, ఫిష్ మార్కెట్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్స్ కానివ్వండి, ఇవి వీళ్ళకు సూట్ అవ్వవు 4వ నంబర్కి. ఇలా చాలామంది ఎందుకు రాంగ్ బిజినెస్ చేసి లాస్ అవుతుంటారు అంటే ఈ విషయం వాళ్ళకి తెలియదండి. కాబట్టి న్యూమరాలజీ ఆధారంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ఏ నంబర్స్ ఉంటాయో గనక మీరు చూసుకొని చేస్తే బిజినెస్ చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకోటి, చాలా మందికి బిజినెస్ సక్సెస్ అవ్వకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అండి, బిజినెస్లో లాస్ అవ్వడానికి మెయిన్ రీజన్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో 5వ నంబర్ 6వ నంబర్ ఉండదండి. ఏ వ్యక్తి అయినా సరే బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే మీ బర్త్ చార్ట్లో డేట్, మంత్, ఇయర్ ఎక్కడైనా కానివ్వండి, 5వ నంబర్ కానీ 6వ నంబర్ ఉండాలి. 6వ నంబర్ అంటే లగ్జరీస్, మనీ, బిజినెస్ అంతా మనీ చుట్టే తిరుగుతూ ఉంటుంది. 5వ నంబర్ ఏంటి? బ్యాలెన్స్డ్, అంటే లైఫ్లో ఎన్ని స్ట్రగుల్ వచ్చినా దాన్ని బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. ఏ వ్యక్తి అయినా సరే బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే Me date of బర్త్లో ఫస్ట్ 5వ నంబర్ 6వ నంబర్ ఉందా చెక్ చేసుకోండి. 5, 6 ఉంటే మీరు 100% బిజినెస్లో రాణిస్తారు. ఒకవేళ ఈ రెండు నంబర్లలో ఏదో ఒకటి ఉన్నా కూడా సక్సెస్ అవుతారు. 5వ నంబర్ 6వ నంబర్ ఉంటే మీరు బిజినెస్లో దూసుకెళ్తారు. 5, 6 లేకపోతే బిజినెస్ చేయకపోవడమే చాలా మంచిది. వేరే ఏదైనా జాబ్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ లేదండి మేము బిజినెసే చేయాలి అనుకుంటే న్యూమరాలజీ ఆధారంగా కరెక్షన్ తీసుకుని దానికి తగ్గట్టు రెమెడీ కనుక చేసుకుని మీరు బిజినెస్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇంకోటండి, బిజినెస్లో లాస్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మీరు ఏం బిజినెస్ పెడుతున్నారో ఆ బిజినెస్ టైటిల్ నేమ్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే,
ఎందుకంటే మీ బిజినెస్ షాప్ అనేది మీ టైటిల్ నేమ్ మీదే ఉంటుంది కదా. మీరు ఉదాహరణకు కొన్ని సక్సెస్ఫుల్ బిజినెస్లు మీరు చూడండి, అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, అదేవిధంగా కేఎల్ఎం షాపింగ్ మాల్స్ కావచ్చు, లలిత జ్యువెలర్ కావచ్చు, ఖజానా జ్యువెలర్ కావచ్చు, ఇవన్నీ చూడండి బిజినెస్ టైటిల్ నేమ్ మీద ఆధారపడి పనిచేస్తాయి. మీ టైటిల్ కనుక సరిగా లేకపోతే ఆ బిజినెస్ టైటిల్ నేమ్లో ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఈ వైబ్రేషన్ మీ డేట్ ఆఫ్ బర్త్ గనక మ్యాచ్ అవ్వకపోతే మీరు ఎంత సక్సెస్ఫుల్గా చేసినా business up and down up and down అవుతూ ఉంటుంది. మనం మార్కెట్లో చూసినప్పుడు కొన్ని షాప్స్కే ఎక్కువగా పబ్లిక్ వెళ్తారండి, కొన్ని షాప్స్కి పబ్లిక్ వెళ్ళరు. దానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మీ బిజినెస్ టైటిల్ నేమ్ సరిగా ఉండదు, మీ బిజినెస్ ఫ్లెక్సీ సరిగా ఉండదు. ఫ్లెక్సీ ఎటువంటి కలర్ వాడాలి, ఆ ఫ్లెక్సీలో మీ పేరు ఎక్కడ వాడాలి, మీ లోగో ఎక్కడ ఉండాలి, మొబైల్ నంబర్స్, అడ్రస్ కరెక్ట్గా కనుక ఉంటే కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తుంది. ఇవన్నీ చూసుకొని కనుక మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కాబట్టి ఏ వ్యక్తి అయినా సరే మీరు బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో మీకు బిజినెస్ యోగం ఉందా లేదా, 5వ నంబర్ 6వ నంబర్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మీరు వాడుతున్న ప్రజెంట్ మొబైల్ నంబర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బిజినెస్ అంతా ఫోన్పే, గూగుల్ పే ట్రాన్సాక్షన్ ఉంటుంది బిజినెస్లో. మీ మొబైల్ నంబర్లు కూడా చాలా ఇంపార్టెంట్. రాంగ్ మొబైల్ నంబర్ వాడకండి. మీ బిజినెస్ టైటిల్ నేమ్ అంటే షాప్ నేమ్, దానికి నీట్గా కనుక ఈ మూడు ఉంటే అప్పుడు ఇవన్నీ ఒకే లైన్లో అలైన్లో అవుతాయి, అనుసంధానం అవుతాయి. కాబట్టి ఎవరు ఆపినా ఆపకపోయినా మేము బిజినెస్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు సార్. అసలు బిజినెస్ పెట్టాలి అని అనుకునే వాళ్ళకు ఉన్న డౌట్స్ అన్నిటినీ కూడా ఒక్క వీడియోతో ఇలా ఎగిరిపోయేలా చేశారు. నిజంగా మీకు కూడా thank you so much sir.
Thank you very much అండి.
సో ఈ వీడియో అంతా కూడా మీరు పూర్తిగా చూసినట్లయితే కనుక దీంట్లో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నాయా, లేకుంటే మీరు బిజినెస్ పెట్టాలనుకుంటున్న మీ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి కానీ, లేకుంటే మీరు ఉంటున్న ప్రాంతానికి కానీ, మీరు పెట్టాలనుకుంటున్న సంవత్సరానికి కానీ ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి తగ్గ వీడియోస్ కూడా మేము చేయడానికి ప్రయత్నిస్తాము. అండ్ దాంతోపాటుగా లేదండి మేము పర్సనల్గానే ఈ వీడియోస్ కాకుండా మేము మాట్లాడాలనుకుంటున్నామన్నా కూడా సార్ నెంబర్ కింద వేయబడుతుంది కాబట్టి సార్ కూడా మీరు కాల్ చేయొచ్చు. అయితే ఇందులో కూడాను మీకు ఇంకా ఇంకా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి.
అండ్ ఓవరాల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు రావాలి అంటే సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు వీడియోస్ అందరికన్నా ముందు రావడానికి ప్రయత్నిస్తాం. అండ్ ఇంకోటి వచ్చేసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇలా మాకు సపోర్ట్ ఇవ్వడం ద్వారా మేము ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ని మీకు చేయడానికి మేము ట్రై చేస్తూ ఉంటాం. అండ్ మరోసారి మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అండ్ అంతవరకు సెలవు.